హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా పిల్లల్ని తీసుకొని మా నాయుడుపేటలో ఉన్న గాంధీ పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇదంతా మొత్తం కూడా గాంధీ పార్కు. నేను అలా ముందు వెళ్తున్నాను బండి ఎక్కడ పెడదామని. ఓకే, ఇక్కడెక్కడ ప్లేస్ లేకపోయేసరికి మళ్ళీ యూటర్న్ తీసుకొని కొంచెం అక్కడ ఐస్ క్రీమ్ బండి పక్కన పెట్టేసాను అనమాట. ఇదనమాట ఎంట్రన్స్. ఇంకా మా పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయాను. నిజంగా అండి, ఎప్పుడు వచ్చినా కూడా పార్క్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా అంటే ఇంకా కొంచెం బెటర్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న చెట్లన్నీ కొంచెం పెద్ద పెద్దగా అయినట్లు అలా అనిపిస్తుంది అనమాట. ఎటు చూసినా పచ్చదనమే. చెట్లు చూసారా, నిజంగా చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు పార్క్ అంతా కూడా చాలా బాగుంది. మన నాయుడుపేటలో ఒక్క పార్క్ అంటే గాంధీ పార్క్ అనమాట ఇదంతా కూడా. ఇంకా ఆ తర్వాత నిన్న వెళ్ళామండి మేము పార్క్కి. ఎక్కువ మంది జనాభా అయితే ఏం లేరు. నేను అనుకుంటున్నాను అంటే ఇప్పుడు మండే ఇంకా ఎలక్షన్లు కదా, అందుకని ఇంకా ఎక్కడైతే వాళ్ళు ఓటు వేస్తారో అక్కడికి వెళ్ళాల్సిందే కదా, అందుకని మ్యాక్సిమం అని నేను అనుకుంటున్నాను. ఇంకా అంటే జనాభా తక్కువ ఉండడం వల్ల ఇక్కడ మా పిల్లలు బాల్ తెచ్చుకున్నారు ఇంటి దగ్గర నుంచి, ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి ఆ బాలు అక్కడ కొంతమంది అమ్మాయిలు కూర్చోమంటే అక్కడికి వెళ్ళిపోయిందనమాట. ఇంకా వాళ్ళు కూడా బాల్ తీసుకొని అందరూ మా పిల్లలు వాళ్ళ అందరూ కూడా ఆడుకున్నారు. ఇంకా బాల్ అంటే నిజంగా ఎవరైనా సరే బాల్తో ఎవరైనా చిన్న కాదు పెద్ద కాదు ఆడుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా అలా అయితే బాల్ ఆట ఆడుకుంటున్నాను. నేనైతే ఒక సైడ్ కూర్చొని చూస్తూ ఉన్నాను, వీడియో తీస్తూ ఉన్నాను. మా చిన్నోడు అట్లా వెళ్ళి కొంచెం ఆడుకొని వచ్చాడంటే మళ్ళీ నీళ్ళు దాహం వేసిపోతుంది. ఇంకా వచ్చి నీళ్ళు తాగాడనమాట. నేను ఎప్పుడైనా సరే పార్క్ వస్తున్నా అంటే ముందు వాటర్ బాటిల్ అయితే పెట్టుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇదంతా చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఒకానొక టైంలో చాలా అంటే చాలా పసుపు పూలన్నీ కింద పడి ఉంటాయండి. అబ్బా, అప్పుడైతే భలే ఉంటుంది అసలు, ఎన్ని పసుపు పూలు ఉంటాయో కింద. ఇంకా తర్వాత ఇలా చూసుకుంటూ వెళ్ళాము. అక్కడ ఆ చెట్టు కింద చూసారా చాలామంది పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్కువగా అక్కడ పెద్దవాళ్ళు కూర్చో ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న జారుడు బండి చూస్తున్నారు కదా, అసలు ఇట్లా కట్టాలని వాళ్ళకి ఆలోచన ఎలా వచ్చిందో కానీ నిజంగా అండి చాలా బాగుంది ఈ ఐడియా మటుకు. అంటే నేను ఎక్కడికైనా 2-3 పార్కులకి అయితే వెళ్ళున్నా అనమాట. అక్కడ మామూలుగానే ఉంటుంది, అంటే ఇప్పుడు ఇనుముతో ఉంటుంది కదా అలాగా. ఇది మటుకు కొంచెం డిఫరెంట్ అనిపించింది. ఇదేంటంటే ఒక సైడ్ స్టెప్స్ ఉంటాయి, మిగతా అంతా కూడా జారుతూ ఉంటారు. ఇది వచ్చి జిమ్ అనమాట. జిమ్, ఇది జిమ్ కాదండి, పిల్లలకి ఆట వస్తువులు అనమాట. ఏ పార్క్ అయినా సరే పిల్లలు వాళ్ళకి అనుగుణంగా అంటే వాళ్ళకి ఇష్టంగా మార్చేసుకుంటారనమాట. అలా మంచిగా ఊగుతున్నారు పిల్లలైతే. జిమ్ అనేది పక్కన పెడితే పిల్లలకి ఆట వస్తువులు. నేను ఇక్కడ మా ఫ్రెండ్ కనిపిస్తే చూడండి ఎలా మాట్లాడుతున్నానో. మనకు తెలిసిన వాళ్ళు అక్కడ కనిపించారంటే ఇంక అంతే, కూర్చొని లడలడలడ మాట్లాడడమే.
అసలు ఇంకా అలా ఉంటుంది మనతో. ఇంకా ఇక్కడ చూసారు, ఒక చిన్న పాప బుడిగీలన్నీ పెట్టుకుని ఆడుకుంటూ ఉంది. చిన్న చిన్న బుడిగీలు. చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివా మనకు? ఇలాంటివి కాదు కదా! బంకమట్టితో చిన్న చిన్న బుడిగీలు చేసుకొని ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు చూడండి ఎన్ని అమ్ముతున్నారో. ఇంకా బయటకు వచ్చాం కాబట్టి ఏదో ఒకటి తింటేనే అదొక తృప్తి. ఇంకా అందుకని మా పిల్లలు గోబీ తీసిచ్చానమాట. ఒక ఫుల్ ప్లేట్ వచ్చి 50 రూపీస్ అన్నారు. 1/2 అయితే చేసి పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత వాళ్ళు తిన్నాక అలా అంటే తినేసాక ఇంకొకసారి అంటే నైట్ టైము అంతా లైటింగ్ వేసేస్తున్నారు కదా, ఎలా ఉందో ఇంకొకసారి చూపించేస్తాను. చాలా బాగుందండి. ఇక్కడ జారుడు బండి ఉంది కదా, ఇంతకు ముందు నేను ఒకసారి వచ్చినప్పుడైతే జారానండి, భలే ఉండింది. ఇప్పుడైతే జారలేదు. ఇక్కడ చూడు బుడ్డోడు ఎంత బాగా పరిగిస్తా ఉన్నాడు, నన్ను చూస్తా పరిగిస్తా ఉన్నాడు. ఇంకా ఇలా ఉందన్నమాట నైట్ ఎఫెక్ట్. ఇప్పుడు 7:20 అలా అనమాట టైము. ఇంకా వాళ్ళు ఏదైనా తినేసాక అలా ఒక వీడియో తీసుకొని అయితే బయలుదేరేసాము. ఇలా అయితే జరిగిందండి. ఇంకా మొత్తం కూడా చూసుకొని ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరేసాము. 7:20కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదన్నమాట. మీకు కానీ నచ్చితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.